నాగేంద్ర స్వామి ఇక్కడ నాగమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి ముగ్గురు వెలిసిండ్రు. గత నలభై సంవత్సరాల నుంచి జరుగుతున్నది. ఇప్పుడు ఒక ఐదారు సంవత్సరాల నుంచి రుద్రార పైడయ్య మేస్త్రి ఒక నిర్మాణం చేయించిండు గుడి. అప్పటి నుంచి భక్తులు కూడా ఎక్కువ రావడం జరుగుతుంది. అనేకమైన భక్తులు కూడా రావడం జరుగుతుంది. నాగమ్మ తల్లి అనుగ్రహం. సంతానం కానోళ్ళకు సంతానం కంపల్సరిగా తొమ్మిది వారాలు కనుక పూజ చేస్తే సంతానం కూడా కంపల్సరిగా అవుతున్నది. చాలా మంది ఇప్పుడు నేను ఐదు సంవత్సరాల నుంచి పూజ ఇక్కడ నేనే ఉన్నా అయ్యగారుగా. ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎంతో భక్తులకు పూజలు అందిస్తూనే ఉన్నాం. వాళ్ళు చిన్నపిల్లలతోటి వచ్చి ఇక్కడ మళ్ళీ దర్శనం చేసుకోవడం జరుగుతుంది. నాగమ్మ తల్లి అనుగ్రహం అంతవరకు.